Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, రీసెంట్గా prashant kishor గారు చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయని చెప్పొచ్చు. ఓడిపోతున్నాం అని తెలిసే వ్యక్తులే చాలా గంభీరంగా వ్యవహరిస్తారు అంటూ ఎలా చూడాలంటారు?
ఏదో చెప్తుంటాడు ఆయన. ఆయనకు ముడి కడుక్కోవడం ఆయన చేత కాదు. ఆయన చెప్పిన దాని గురించి పట్టించుకోవాల్సిన పనే ఉందమ్మా చెప్పు. ఆయన బీహార్లో పార్టీ పెట్టుకున్నాడు, నేను పాదయాత్ర చేస్తున్నాను అంటాడు. ఆయన అక్కడ చూసుకోక ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతుంటే ఆయనకి ఎందుకు చెప్పు ఆంధ్రప్రదేశ్ సంగతి?
2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికార పీఠం చేపట్టడానికి పీకే గారే చాలా తన స్ట్రాటజీ ఉపయోగించారని అప్పట్లో వార్తలు వచ్చాయి.
వార్తలు వచ్చాయి అంతే కదా, వాస్తవం ఏందో నీకు తెలుసా? వాస్తవం అది కాదు. ప్రతి విలేజ్లో కూడాను ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని పోలింగ్ బూతులు ఉన్నాయి, ఎంతమంది ఓటర్లు నిజంగా ఇంట్రెస్టెడ్గా ఉండి వచ్చి ఓట్లేస్తారు, ఏ కులము వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ డేటా అంతా కూడాను తీశారు. తీసి దాని ప్రకారమే స్థానాలు కూడా కేటాయించాడు జగన్మోహన్ రెడ్డి. అదంతా కూడా ఆయన చేసుకున్న పని. అదేదో పీకే టీము ఆయన ఏదో చేశాడంటాడు కానీ ఆయన చేసి వచ్చిందంటే ఏం లేదు. ఈ పనంతా చేయాలంటే నీకు డబ్బులు ఖర్చు అవుతాయా కావా, ఎంప్లాయీస్ని పెట్టాలా లేదా, అది వాళ్ళు చేసుకున్నారు. దాన్ని మొత్తాన్ని కూడాను నేను అక్కడ చేశాను ఇక్కడ చేశాను అన్నాడు కాబట్టి, నేను చెప్పిన స్ట్రాటజీ అంతా కూడా సక్సెస్ అయింది అన్నాడు కాబట్టి, అయ్యా పీకే ఇదిగో మీరు చేసేది కరెక్టా కాదా నువ్వు ఒకసారి చూడండి, మీరు చేసేది కరెక్టేనండి, నేను చేసినా కూడా ఇలాగే చేస్తానండి అని చెప్పాడు. అదే సక్సెస్ అయింది. ఆ సక్సెస్ వెనక ఉన్నది ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి, పీకే కాదు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు పరిస్థితి కూడా అదే. మీరు అంటున్నారంటే ఐప్యాక్ ఆఫీస్ వాళ్ళు నా ఆఫీస్కి కూడా వచ్చారు, జూలై మంత్లో వచ్చారు. రెండే రెండు డ్రాబ్యాక్స్ కనపడుతున్నాయా నాకు, మీరు వెళ్ళినప్పుడు దీన్ని కూడా కన్సిడర్ చేయండి అని చెప్పాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే పథకాలు అనేటువంటివి బాగానే ఉంటున్నాయి, అప్పులు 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 అప్పులని గోబెల్ ప్రచారాలు చేస్తున్నారు వీళ్ళు. దీనికి మీరు క్లారిఫికేషన్ చెప్పండి, మీరు చెప్పండి ముందు ప్రజలకి. మన ఆంధ్రప్రదేశ్ విభజన అయినప్పుడు ఇంత అప్పు ఉంది, 1,13,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది. 14 నుంచి 19 వరకు అది 2,60,000 కోట్లు అయింది. 19 దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అన్నది 4,42,00,442 కోట్లు అయింది. అలా పెరుగుతూ వచ్చింది. 14 నుంచి 19 లోపల పెరిగినటువంటి అప్పు 1,50,000 ఏదైతే ఉందో అది గవర్నమెంట్ ఏం చేసింది అని మీరు ప్రజలను అడగండి. ఇప్పుడు పెరిగినటువంటిది ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఏం చేశాడు అనేటువంటిది ప్రజలను అడగండి, మీరు చెప్పండి. అది మీరు చేయాల్సిన పని. ప్రతి ఊరికి వెళ్ళండి, అంతకుముందు ఏం జరిగిందో చూడండి, ఇప్పుడు ఓట్లు పెరిగాయా తగ్గాయా చూడండి, ప్రజల మనోభావాలు ఎలా ఉన్నాయో పరిశీలించుకోండి, సంతృప్తి లెవెల్ ఎట్లా ఉంది, విద్య ఎట్లా ఉంది, వైద్యం ఎట్లా ఉంది, రోడ్లు ఎట్లా ఉన్నాయి, మంచినీటి సౌకర్యం ఎలా ఉంది, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, వాలంటరీ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, సచివాలయ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, రైతు భరోసా కేంద్రాలు మీకు ఉపయోగపడుతున్నాయా లేవా, ఇంతకుముందు మీకున్నటువంటి రోడ్డు బాగుపడిందా లేదా, నేషనల్ హైవేస్ అనేటువంటిది 4000 కిలోమీటర్ల నుంచి 8000 కిలోమీటర్లు వచ్చాయని మీరు చెప్పండి, వాళ్ళు ఉద్దేశం ఏందో చెప్తారు. కరెక్టేనండి మీరు చెప్పింది. మరి నెగిటివ్ పాయింట్స్ ఏమున్నాయి సార్ అని అడిగారు నన్ను వాళ్ళు. ఒక్కటే ఒక నెగిటివ్ పాయింట్ కనపడుతున్నాయా నాకు, జగన్మోహన్ రెడ్డి బయటికి వచ్చి ప్రజలతో మాట్లాడడం లేదు, కార్యకర్తల భుజం మీద చెయ్యేసి మాట్లాడడం లేదు, అసంతృప్తిగా ఉన్నారు వాళ్ళు. ఇది ఒక్కటి మీరు జగన్మోహన్ రెడ్డి చెప్పండి చాలు అని చెప్పాను. అంతే, ఇంక నేను అంతకంటే ఏం చెప్పలేదు.
రైట్. సోషల్ మీడియాలో ఇంకొక వార్త,
తర్వాత కూడాను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అది ఏంటది, ఏం పేరు అది,
బస్సు యాత్ర చేపట్టారు.
బస్సు యాత్ర సిద్ధం సభలు మొదలుపెట్టాడో దానికంటే ఒక 15 రోజుల ముందు నాకు మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు, నా ఆఫీస్కి కూడా వచ్చారు. సార్ మీరు చెప్పింది కూడా ఆయన కూడా చాలా సీరియస్గానే తీసుకున్నాడండి, రోడ్ల వ్యవహారం కూడా సీరియస్గానే తీసుకున్నాడండి ఆయన, మీరు చెప్పిన మాటే మేము ఆయనకు చెప్పామండి, చాలా సీరియస్గా తీసుకున్నాడండి ఆయన, ఎమ్మెల్యేస్ మీద కూడా చాలా సీరియస్ అయిపోయాడండి ఆయన, చెప్పిన తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు మార్చేటువంటి అవకాశం కూడా ఉందండి అని చెప్పాడు ఆయన. వాళ్ళు చెప్పిన మాట చెప్తున్నాను నేను, అంటే నేను కూడా వాళ్ళతో కలిసి కొంతవరకు వర్క్ చేశాను కాబట్టి ఆ మెసేజ్ బాగానే పోయిందిగా, సభలు పెట్టాడుగా.